హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. TSPSC గ్రూప్ టూకి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేశాం కదా. ఇది నైన్త్ మోడల్ పేపర్లో next fifty bits, one to hundred bits మన ఛానల్లో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వీడియోస్లోకి వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అనేవి చూడండి. వన్ టు టెన్ పేపర్స్ అయితే ఉంటాయి మోడల్ పేపర్స్. ఇంకా appsc గ్రూప్ టూకి సంబంధించి కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి వాచ్ చేయండి. అండ్ మన subscriber give away winner Nagendra గారు, మీరైతే ఇంకా ఈ ఈరోజు నేను వీడియో చేసే టైంకి మంగళవారం అనమాట, బుధవారం చూస్తాను. సో గురువారం లోపు మీరు రిప్లై కనుక ఇవ్వకపోతే గురువారం నుంచి నెక్స్ట్ గివ్ అవే అనేది మళ్ళీ తీస్తాను. సో ఖచ్చితంగా మీకు నా మెయిల్ ఐడి పెట్టాను, మీ అడ్రస్ అనేది పంపించండి. ఈరోజు మంగళవారం నైట్ చేస్తున్నాను వీడియో. సో బుధవారం చూస్తాను. గురువారం నుంచి నెక్స్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గివ్ అవే అనేది అనౌన్స్ చేస్తాను అనమాట. సో మీరైతే కమెంట్స్ పెడుతూ ఉండండి ఖచ్చితంగా. Next one nought one to one fifty bits అనేది ఈ వీడియోలో కవర్ చేసేద్దాం. ఈ క్రింది వాటిలో సమాజ నిర్మిత యొక్క నిర్వహణ నమూనాకు సంబంధించి ఏది నిజం? ఒకటి మరియు రెండు అంటండి. నిర్మితిలోని భాగాలన్నీ నమూనాను తప్పకుండా నేర్చుకోవాలి, నేర్చుకోకపోయినా పర్వాలేదు. నెక్స్ట్, సమాజ శాస్త్రం దేన్ని గూర్చి అధ్యయనం చేస్తుంది? మానవ జీవితంలో అన్ని అంశాలని. మనం మనది అనే భావన ఎందులో కనిపిస్తుంది? ప్రాథమిక సమూహం. వర్ణ వ్యవస్థకు సంబంధించి ఏది నిజం? పైవన్నీ. అంటే ప్రతి వర్ణం అంతర్వివాహ సమూహం. వర్ణం అన్నది జన్మతః నిర్ణయింపబడుతుంది. సామాజిక స్థిరీకరణ యొక్క పాత్రలు. నెక్స్ట్, కొన్ని తెగల్లో తండ్రిని అతని సోదరుడిని ఒకే బంధుత్వ పదంతో సంబంధించి సంబంధించడం జరుగుతుంది. అనగా ఆ సమాజంలో దేవర న్యాయం ఉన్నట్టు. మర్డోక్ అధ్యయనం చేసిన రెండు వందల యాభై సమాజాల్లో ఎక్కువగా ఉన్న వివాహ రూపం ఏది? బహుభార్యత్వం. బహుభార్యత్వం.
అహం యొక్క ఏకరక్త బంధువుల్ని నిర్ణయించేందుకు ఉపకరించే నియమాలను ఏమంటారు? వంశానుక్రమ నియమాలు. భారతదేశంలో వివాహం మరియు కుటుంబం అనే గ్రంథాన్ని రచించిన సామాజిక శాస్త్రవేత్త? కెఎం కపాడియా. పారసీ మతస్థుల నైతిక నియమావళి ప్రధానంగా ఏ సూత్రాలను కలిగి ఉంటుంది? హుమత సరైన ఆలోచన, హుక్త మంచి పదాలు, హువర్స్టా మంచి పనులు. ప్రికాన్సెప్షన్ మరియు Prenatal Diagnostic Techniques Regulation and Prevention of Misuse Act పంతొమ్మిది వందల తొంభై నాలుగు అనేది ప్రధానంగా దేనికి సంబంధించింది? గర్భస్థ శిశు మరణాలను నిరోధించడం. భారతీయ గిరిజనులను వెనుకబడిన హిందువులు అని వక్కాణించినదెవరు? జిఎస్ ఘట్గే. ముస్లిం ఘట్టానికి గల ప్రధాన మూలాధారాలు ఈ క్రింది వారిలో ఏవి? ఖురాన్, సున్నీ మరియు హదీత్, ఇజ్మా, ఖియాస్. క్రింది వాటిలో సరైన వాక్యాలు ఏవి? ఏ మరియు బి రెండు సరైనవేనంటండి. చూద్దాం. హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రకారం స్త్రీకి తన తల్లిదండ్రుల ఆస్తిలో తన సోదరులతో సమానంగా వాటాను పొందే హక్కు కలిగి ఉంటుంది. భర్త మరణానంతరం స్త్రీ తన చనిపోయిన భర్త యొక్క ఆస్తిలో తన పిల్లలతో సమానంగా వాటాను పొందే హక్కును కలిగి ఉంటుంది. ఒక ప్రాంతంలో ప్రజలు ఏదో కొన్ని కారణాల రీత్యా తమకంటూ ఒక ప్రత్యేక అస్తిత్వాన్ని, గుర్తింపుని కోరుకుంటే అటువంటి ఆకాంక్షను సమాజ శాస్త్ర పరిభాషలో ఈ విధంగా పిలుస్తారు: ప్రాంతీయవాదం. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకై అతిపెద్ద అంతర్జాతీయ ఒప్పందమైన ఇండస్ ప్రాజెక్ట్ ఒప్పందాన్ని భారత ప్రభుత్వం ఏ దేశంతో కుదుర్చుకుంది? అమెరికా. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అండి, తరచూ మోడల్ పేపర్స్లో అయితే అడుగుతున్నాడు. వరుడు తన వివాహ సమయంలో వధువు నుండి కానీ ఆమె కుటుంబం నుండి కానీ పొందే స్థిర చర ఆస్తిని వరకట్నం అని పిలిచేవారు ఎవరు? మెక్స్ రాడిన్. ఈ క్రింది వాటిలో వికలాంగులకు సంబంధించి అంశం కానిది ఏది? సంబంధించిన అంశం కానిది ఏది? రెండు బి మాత్రమేనంట. వికలాంగులు అనే అంశం కేంద్ర జాబితాకు చెందినది.
అంటే మిగిలిన మూడు సంబంధించినవే కదా. వికలాంగులు అనే అంశం రాష్ట్ర జాబితా, వికలాంగులకు రాజ్యాంగ నిబంధన నలభై ఒకటి, వికలాంగ పునరావాస మందుల చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు. ఈ క్రింది వాటిలో పాప్మా పాబ్నా ఉద్యమానికి సంబంధించి సరైనది ఏది? ఏబిసి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి, గుర్తుపెట్టుకోండి. కౌలు రైతులపైన ఆగడాలు, జమీందారుల యొక్క భూస్వామ్య వ్యవస్థ, అక్రమంగా రైతుల ఆస్తులను స్వాధీనం చేసుకోవడం. స్టాచ్యూ ఆఫ్ యూనిటీ రెండు వేల పద్దెనిమిది ఎవరి విగ్రహాన్ని ఆవిష్కరించారు? Sardar Vallabhbhai Patel. Damodar canal tax ఉద్యమం ఏ రాష్ట్రంలో చేపట్టడం జరిగింది? పశ్చిమ బెంగాల్. మరాఠీలు రాజ్యమేలుతున్న కాలంలో పూనాలో.